తీసుకున్నాం మేము మీతో మీరు ఆర్గ్యుమెంట్ చేయట్లేదు సార్.
లేదు లేదు, గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చూపెట్టండి.
ఏమని
ఏ తీయమని జెండా.
నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ మిమ్మల్ని ఏమని మేము మేము ఆర్డర్ చేయట్లేదు మిమ్మల్ని.
లేదు, రిక్వెస్ట్ మేము దేవుంది దేవుంది, ఇదేమైనా పార్టీది కాదు, తీయలేం.
మీ కెమెరా తీసుకుని మమ్మల్ని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు సార్.
ఆహా, బ్లాక్మెయిల్ ఏంటి?
మరి అట్లా మీ కెమెరా కెమెరా తీసుకున్నారు సార్.
కరెక్టే, ఏది చేస్తున్నామో మేము కరెక్ట్ చేస్తాం.
వేరే పార్టీ వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు, మిమ్మల్ని అడుగుతారు.
ఇది ఎవరిది? ఆ పార్టీదా ఈ పార్టీదా?
పార్టీతో సంబంధం లేదు సార్.
మరి దేవుని జెండా పెట్టినప్పుడు ఎవరు తీయ తీయమనలేడు.
పార్టీతో పార్టీతో
అది గవర్నమెంట్ రూల్ ప్రకారం తీయలేరు ఎవరు.
పార్టీతో సంబంధం లేదు సార్. మేము
అవసరం లేదు, మేము తీయం. ఎవరైతే తీయమంటున్నాడో ఏ ఆపోజిట్ వాడిని రమ్మని ఇక్కడ, అంతే.
మేము ఇంకేమైతే మాకు ఆపరేట్ లేదు. ఇప్పుడు పోలింగ్ బూత్ వాళ్ళకి కూడా వారం రమ్మని మాకు ఆపరేట్ లేదు.
ఇప్పుడు గుడి పైన ఉంటే జెండా తీపి తీస్తారా?
గుడితో కాదు సంబంధం సార్. పోలింగ్ బూత్ దగ్గరలో ఉంది కాబట్టి అడుగుతున్నాం.
పోలింగ్ బూత్ దగ్గరనే, పోలింగ్ ఎక్కడ ఉంది, ఇక్కడ ఎక్కడ ఉంది?
హండ్రెడ్ మీటర్స్ హండ్రెడ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో దగ్గరలో చెప్తారు సార్.
హండ్రెడ్ మీటర్స్ కంటే దూరం ఉంది మనది.
మీరు అట్లా ఆర్గ్యుమెంట్ చేస్తే కరెక్ట్ కాదు సార్.
మేమేం చేయలేము. జెండా ఎట్లా ఇస్తారన్న? మరి రేపు అంటారు ఇంట్లోకి వెళ్ళి లేడీస్ని కూడా తీసి వారే అంటే ఎట్లా వారేస్తారు?
చెప్తారా అంతే చెప్తారు.
మరి వేరే పార్టీ వాళ్ళకు మాకు సంబంధం లేదు, మాకు మేము తీయమమ్మా.
పార్టీతో సంబంధం లేదు సార్. మేము పార్టీ అనట్లేదు కదా,
మా జెండా పెట్టింది మా ధర్మం కోసం, మా దేశం కోసం, అంతే. మేము తీయం, మేము తీయం.
పార్టీ గురించి మాట్లాడలేదు మేము.
ఎవడేమంటాడో, ఏ పార్టీ వాడు అంటున్నాడో వచ్చి రమ్మను.
మేము కూడా దేశం గురించే మాట్లాడుతున్నాం.
నేను చేయట్లేదు కదా సార్ జాబు.
సరే.